Hello friends, welcome to B S K Competitive Adda YouTube channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు డిపార్ట్మెంట్ వారు కొన్ని పోస్టుల్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద, అంటే పర్మనెంట్ బేసిస్ కింద భర్తీ చేయడానికి సంబంధించి కొన్ని ఉద్యోగాల్ని నోటిఫై చేస్తూ అఫీషియల్గా ఒక షార్ట్ నోటీస్ని ఈ వెబ్సైట్లో రిలీజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అండ్ జిల్లా కోర్టు ఉద్యోగాలకి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థుల కోసం ఒక మెగా కోర్స్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ కోర్సులో మీకు అన్ని సబ్జెక్టులకి సంబంధించినటువంటి వీడియో క్లాసెస్తో పాటు జీకే ఇంగ్లీష్కి సంబంధించినటువంటి థర్టీ థౌజండ్ ప్లస్ ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ అన్నీ కూడా ఇంగ్లీష్ మీడియం అండ్ తెలుగు మీడియంలో మేము మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీనితో పాటు ప్రీవియస్ పేపర్స్, ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి సంబంధించిన previous papers thirty plus previous పేపర్స్ను కూడా ఇదే కోర్సులో మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాము. సో మీరు ఈ ఒక్క కోర్స్ తీసుకుంటే చాలు, మీకు వీడియో క్లాసెస్, ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి జీకే ఇంగ్లీష్ యొక్క thirty thousand plus bits English medium and Telugu medium bits and thirty plus previous ఎగ్జామ్స్లో అడిగినటువంటి అన్ని జాబ్ రోల్స్కి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్స్ అన్నీ కూడా మీకు అవైలబుల్లోకి రావడం జరుగుతుంది. సో మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి బీఎస్కే జాబ్స్ అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు హోమ్ పేజ్లోనికి వచ్చినట్లయితే ఏపీపీఎస్సి అని చెప్పేసి ఒక బాక్స్ అయితే కనిపిస్తుంది. ఆ బాక్స్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ కోర్స్ అయితే కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ కోర్స్ అయితే తీసుకోండి. సో ఈ ఆఫర్ మీకు వన్ ఇయర్ అయితే ఉంటుందండి. వన్ ఇయర్ వ్యాలిడిటీతో కల్పిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. ఫ్రెండ్స్, ఇది ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ అండి. మీరు ఈ వెబ్సైట్లో రిక్రూట్మెంట్ సెక్షన్లోనికి వచ్చినట్లయితే ఇక్కడ మనకి second January two thousand twenty ఫైవ్న recruitment cell department వారు ఒక నోటీస్ని అయితే జారీ చేశారు. Vacancies in the category of civil judge junior division notified for the year two thousand twenty five అని చెప్పేసి ఈ షార్ట్ నోటీస్లో మనకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ షార్ట్ నోటీస్లో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ చూస్తే, recruitment the Andhra Pradesh State Judicial Service vacancy position in the cadre of civil judges junior division for the year two thousand twenty five notified అని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్లో అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మనకి second January two thousand twenty ఫైవ్న ఈ నోటీస్ని రిలీజ్ చేశారు. The High Court of Andhra Pradesh hereby notify the vacancies for the year two thousand twenty five in the cadre of civil judges junior division under the Andhra Pradesh State Judicial Service and Cadre Rules two thousand సెవెన్కి సంబంధించి జూనియర్ డివిజన్ కింద ఉన్నటువంటి సివిల్ జడ్జెస్ పోస్టులని direct recruitment and recruitment by transfer basis కింద భర్తీ చేయడానికి మనకి ఈ టూ టైప్స్ ఆఫ్ వేకెన్సీస్ని భర్తీ చేసుకోవడానికి అవకాశం ఇస్తూ, ఓకే, ఆర్డర్స్ ఇస్తూ మనకి నోటీస్ని అయితే ఇచ్చారు. ఇందులో డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద forty vacancy, recruitment by transfer కింద టెన్ వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్ ఫిఫ్టీ వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. The number of vacancies tentative. The High Court may increase or decrease the vacancies depending on the exigencies అని చెప్పేసి ఇక్కడ మనకి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇవి సివిల్ జడ్జెస్కి సంబంధించినటువంటి పోస్టులు అండి. అయితే చాలామంది అడుగుతున్నటువంటి డౌట్స్ ఏంటంటే, చాలామంది క్వశ్చన్ చేస్తుంది ఏంటంటే, మనకి డిస్ట్రిక్ట్ కోర్టుకి సంబంధించినటువంటి ఉద్యోగాలు, అలాగే హైకోర్టుకి సంబంధించినటువంటి జూనియర్ అసిస్టెంట్ కానీ, అలాగే office subordinate, process server, record assistant లాంటి పోస్టులకి సంబంధించిన నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తాయని చెప్పేసి అడుగుతున్నారు. సో ఆ నోటిఫికేషన్ రావడానికి యాక్చువల్గా మనకి November two thousand twenty four లేదా డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే రిలీజ్ కావాల్సి ఉందండి. అయితే ఈ నోటిఫికేషన్స్ రిలీజ్ కావడానికి ఎందుకు డిలే అవుతుంది అంటే, యాక్చువల్గా మనకి ఏజ్ లిమిట్ పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల వరకు ఈ జిల్లా కోర్టు అండ్ హైకోర్టు ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి గతంలో మనకి ఈ ఏజ్ లిమిట్ అయితే ఇచ్చారు. సో ఈ ఏజ్ లిమిట్ని పెంచాలని, ఏజ్ రిలాక్సేషన్ ఇంకా పెంచాలని చెప్పేసి హైకోర్టు డిపార్ట్మెంట్ వారు, ఓకే, హైకోర్టు డిపార్ట్మెంట్ వారు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఒక నోటీస్ని అయితే పంపించడం జరిగింది. వారు పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి, ఏజ్ లిమిట్ని పెంచాలని చెప్పేసి ఒక నోటీస్ని అయితే పంపించడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఏజ్ లిమిట్ పెంచడానికి సంబంధించి గవర్నమెంట్ నుంచి ఇంకా మనకి ఆర్డర్స్ రాకపోవడం వల్ల ఈ నోటిఫికేషన్స్ అనేవి డిలే అవుతున్నాయి. యాక్చువల్గా వేకెన్సీస్ లిస్ట్ అంతా కూడా చీఫ్ జస్టిస్ ఆఫ్ హైకోర్టుకి సంబంధించినటువంటి ఆయన దగ్గర రెడీగా ఉంది. ఆయన జస్ట్ ఒక సంతకం చేస్తే చాలు, ఆయన పర్మిషన్ ఇస్తే చాలు, నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అవుతాయి. కానీ ఈ ఏజ్ లిమిట్కి సంబంధించినటువంటి ఇష్యూ వల్ల ఈ నోటిఫికేషన్స్ అయితే డిలే అవుతున్నాయి. తెలంగాణలో కూడా లాస్ట్ ఇయరే రిలీజ్ అవ్వాల్సినటువంటి నోటిఫికేషన్స్ ఈ ఇయర్ మనకి పదహారు వందల డెబ్బై మూడు పోస్టులతో రిలీజ్ అయ్యాయి. అవి ఎందుకు డిలే అయ్యాయి అంటే, ఇప్పటి వరకు తెలంగాణలో అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు వారికి కూడా పర్మనెంట్ బేసిస్ కింద చేయాలని చెప్పేసి వారు హైకోర్టులో కేసు వేయడంతో ఆ కేసు రీసెంట్గా క్లియర్ అవడం ద్వారా సో ఖాళీగా ఉన్నటువంటి పదహారు వందల డెబ్బై మూడు పోస్టులని తెలంగాణలోనే పదహారు వందల డెబ్బై మూడు పోస్టులు ఖాళీగా ఉంటే వాటిని రిలీజ్ చేశారనమాట ఇప్పుడు. సో ఈ రోజు నుంచి వారికి అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ పోస్టులకి ఏపీకి సంబంధించిన అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ తెలంగాణలోనే పదహారు వందల డెబ్బై మూడు పోస్టులు ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా రెండు వేల ఐదు వందలకి పైగా పోస్టులు అయితే ఉంటాయండి. ఖచ్చితంగా మనకి ఇన్ని వేకెన్సీస్తో నోటిఫికేషన్ అయితే ఫ్యూ డేస్లోనే ఈ జనవరిలో కానీ లేదా ఫిబ్రవరిలో కానీ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో మనకి junior assistant, office subordinate, process assistant, అలాగే డ్రైవర్కి సంబంధించినటువంటి పోస్టులు, రికార్డ్ అసిస్టెంట్, కాపీస్ట్, టైపిస్ట్కి సంబంధించినటువంటి పోస్టులు అన్నీ కూడా ఉంటాయి. దాదాపు పదిహేను రకాల ఉద్యోగాలు అయితే మనకు అందులో అయితే ఉంటాయి. గతంలో మన ఛానల్ ద్వారా చాలామంది అయితే ఈ జాబ్స్కి సెలెక్ట్ కావడం జరిగింది. థర్టీ ఫైవ్ ప్లస్ క్యాండిడేట్స్ మన ఛానల్ నుంచి అయితే సెలెక్ట్ అయ్యారు. సో ఇప్పుడు మీ అందరి కోసం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి సంబంధించినటువంటి కోర్స్ కూడా మేమైతే అందిస్తున్నాము. ఆ కోర్స్ మీరు ఖచ్చితంగా తీసుకోండి. రాబోయేటువంటి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అండ్ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ కోర్స్ అయితే హెల్ప్ చేస్తుంది. ఇందులో మీకు వీడియో క్లాసెస్కి సంబంధించినటువంటి వీడియోస్తో పాటు మీకు previous papers thirty plus previous papers English and Telugu మీడియంలో అయితే ఉంటాయి. అన్ని జాబ్స్కి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్స్ అండి, ఎవరు కూడా ప్రొవైడ్ చేయట్లేదు, మేమే మీకు అందిస్తున్నాము. అండ్ దీనితో పాటు మీకు thirty thousand plus G K and ఇంగ్లీష్కి సంబంధించినటువంటి థర్టీ థౌజండ్ ప్లస్ ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ అన్నీ కూడా మీకు విత్ ఎక్స్ప్లెనేషన్తో బైలింగ్వల్లో ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో మేము మీకు అందిస్తున్నాము. ఈ four ninety nine rupees course ఒక్కటి తీసుకుంటే చాలు, మీకు పీడిఎఫ్ మెటీరియల్స్ వస్తాయి, వీడియో క్లాసెస్ వస్తాయి, అన్నీ కూడా మీకు అవైలబుల్లోకి రావడం జరుగుతుంది. And previous papers thirty plus previous papers అన్ని జాబ్ రోల్స్కి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్ మీకు అవైలబుల్లోకి రావడం జరుగుతుంది. సో మనకి జనవరి ఎండ్లో కానీ లేదా ఫిబ్రవరిలో కానీ మనకి ఈ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కోర్టు జాబ్స్ యొక్క నోటిఫికేషన్స్ రిలీజ్ కాబోతున్నాయి. ఏజ్ లిమిట్ పెంచే విషయంలో ప్రభుత్వం నుంచి ఇంకా ఆర్డర్స్ రాకపోవడం వల్ల ఈ నోటిఫ్ ఈ నోటిఫికేషన్స్ అయితే డిలే కావడం జరుగుతుంది. సో నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత నేను మీకు డీటెయిల్ వీడియోస్ అయితే చేస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. సిలబస్కి సంబంధించినటువంటి ఆ వీడియో కావాలనుకునేవారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యండి, నేను మీకు ఖచ్చితంగా సిలబస్ వీడియోస్ కూడా చేస్తాను. Thank you so much guys.